భారతదేశం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలోనైనా ఇలా ప్రభుత్వాలకు పన్నులు, పన్నేతర మార్గంలో ఆదాయం సమకూరుతుంది. ఇలా చిప్ప చేతికి ఇవ్వడం, మనము దివాలా తీయడం అనేటువంటిది శుద్ధ తప్పు. అంటే రెండు వేల పద్నాలుగులో మేము అధికారంలోకి వచ్చినప్పుడు కూడా మేమేమో మాట్లాడలేదే, ఆ రోజు ఖజానా ఖాళీ అని మేమెక్కడ మాట్లాడలేదే. తెలంగాణని అగ్రగామి రాష్ట్రంగా నిలబెట్టాలనే తపనతో మేము పనిచేసినాం. పగతనాన్ని పక్కన పెట్టి పనితనంతో అభివృద్ధి వైపు నడి
ప్రతిసారి ప్రతి అధ్యక్ష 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 ప్రతిసారి ఇప్పుడు నేను గౌరవ సభ్యుని అడుగుతా ఉన్నా, గౌరవ రాష్ట్రం అంటే ప్రభుత్వం, సార్ రాష్ట్రం అంటే ప్రభుత్వం అంటే సార్ సార్ వారు అడిగిన దాంట్లో ఒక ప్రశ్న చిన్న చిన్న అంశం కూడా చెప్తాను. రాష్ట్రం అంటే ప్రభుత్వం అంటే డబ్బులు అలమార్లో ఉంటాయి అంటలేను, కానీ జీతాలు ఒకటో తారీఖు ఇయ్యలేనటువంటి ఆర్థిక పరిస్థితి ఉంది రాష్ట్రంలో. ఆర్థిక పరిస్థితి గురించి చెప్తే ఎందుకు ఆర్భాడతారో తెలియదు. ఆర్భాటానికి అట్టహాసానికి ఏం ఇబ్బంది లేదు, కానీ వాస్తవంగా ఉన్నటువంటి లెక్కలు తీసుకుంటే మనం ఇవాళ మేము ప్రగతి భవన్ చూపెడతా ఉన్నారు, లేకపోతే మీరు లేకపోతే డాక్టర్ అంబేద్కర్ భవన్ చూపెడతా ఉన్నారు. పేదల కంటే డబల్ బెడ్రూమ్ ఇల్లు గురించి మాట్లాడతలేరు అధ్యక్ష. ఈ రోజు మా దగ్గర హుస్నాబాద్ సంబంధించి పోతే మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అధికారులు ఈ ఇంట్లో ఉంటే చనిపోతామని బోర్డు పెట్టారు, అయినా కూడా ఆ ఇంట్లోనే నివసించవచ్చు. ఇటువంటి వారు కూడా డబ్బులు పెట్టడం మీరే అధ్యక్ష. ఇది వాళ్ళ ప్రభుత్వం యొక్క. అంతేకాదు ఇలా దాని లెక్క చెప్తా ఉన్నారు. ఇవాళ లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు బలహీన వర్గాల శాఖకు సంబంధించిన మంత్రిని ఇవాళ అధికారికంగా లెక్కతో చెప్తా ఉన్నా, లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు గురుకులంలో ఉన్నటువంటి చదువులకు ఇస్తానున్నారు. యాభై ఐదు వేల రూపాయలు దారిలో ఇచ్చేటువంటి బడ్జెట్తో పాటుగా యాభై ఐదు వేల రూపాయల బడ్జెట్, యాభై ఐదు యాభై ఐదు రూపాయలు ప్రతి విద్యార్థి కూడా వచ్చేటువంటి పరిస్థితులు చెప్పేది మాత్రం లక్ష ఇరవై ఐదు. ఆర్భాటం పేరు ఎన్ని రోజులు నడుపుతారు అధ్యక్ష? ప్రచారానికి సంబంధించిన దాని మీద నడుపుకుంటూ అవుతుంటే గోబెల్స్ ప్రచారం చేసి మేము బాగున్నాం, బంగారు తెలంగాణ బాగున్నాం బాగున్నాం అంటే అందరూ బాగున్నాడు చెప్తాను నేను, నాకు సంబంధించిన అంశం నాకు చెప్తా, మీరెందుకు సార్ ఆయన చెప్తారు, నేను పార్టీ
మినిస్టర్ మినిస్టర్ గారు మినిస్టర్ గారు హరీష్ రావు గారు.
స్పీకర్ గారు, ఒకటే రిక్వెస్ట్, దయచేసి మాట్లాడితే ఆర్థిక మంత్రి గారిని మాట్లాడమనండి. మీరే ఇందాక సభ ప్రారంభమయ్యేటప్పుడు డిస్టర్బ్ చేయొద్దని చెప్పిండ్రు. ఏది పడితే అది అట్లా మాట్లాడితే మరి మళ్ళీ దానికి నేను సమాధానం చెప్పాలి. I will deviate from my subject. అధ్యక్ష, భారతదేశం
అధ్యక్ష నేను కొత్త సభ్యుని కావచ్చు, కానీ పార్లమెంట్లో ఉన్న చట్టసభల గురించి గౌరవం ఉంది. నేను ఎక్కడ కూడా ఒక పొరపాటు మాట మాట్లాడి నేను కూడా అడిగిన డబ్బులు అల్మార్లు ఉంటాయని తెలియనంత అవివేకులు కాదు ఇక్కడ సభ్యులు. డబ్బులు అల్మార్లు ఉంటాయి అంటలేను, కానీ జీతాలు ఇవ్వలేని పరిస్థితి, పెన్షన్లు ఇవ్వలేని పరిస్థితి. ఇటువంటి పరిస్థితి ఉంటే రిటైర్ రిటైర్ ఉద్యోగులు పెన్షన్ల కొరకు చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి, ఇవాళ ఇన్స్టాల్మెంట్ల మీద ఇచ్చేటువంటి పరిస్థితి. మీరు ఒక ఇల్లు నేను చెప్తే నేను ఎక్కడో చెప్తలేను, నా హుస్నాబాద్ నియోజకవర్గంలో జరిగినటువంటి సంఘటన మీ దృష్టికి తీసుకొస్తాను అధ్యక్ష. ఇది తమరికి పంపిస్తారు చూడండి. ఈ ఇంట్లో ఇప్పటికి కూడా ఉన్నారు ఇట్లనే.